హలో అండి, welcome to B R K news. నేను మీ రవి బండారి. సో రీసెంట్గా ఆ సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ కొమ్మినేని చాలా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పాలి. అవును, ఆడవాళ్ళ గురించి చాలా దురుసుగా బ్యాడ్గా మాట్లాడని చెప్పేసి అయితే బయట న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. ఆయన అరెస్ట్ కూడా చేశారు రీసెంట్గా. దీని గురించి పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. సో దీని గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు public speaker and motivational speaker Rajani Rama గారు. సో మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
Yes, ఆయన సీనియర్ జర్నలిస్ట్, మనకందరికి తెలిసిందే. ఈ న్యూస్ అనేది చాలా బాగా వైరల్ అవుతుంది, ట్రెండింగ్ టాపిక్ కూడా. సో ఆడవాళ్ళ గురించి, అమరావతి ఆడవాళ్ళ గురించి చాలా బ్యాడ్గా మాట్లాడాడు. అండ్ ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన అట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో దీని గురించి మీరు ఎలా మాట్లాడతారు, ఏం చెప్తారు?
అంటే ఆయన as a senior journalist ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విషయాలు తెలిసిన వ్యక్తి.
Yes ma'am.
క్లాస్ ఏంటంటే సీనియర్, ఆయన చిన్న అబ్బాయి ఏం కాదు, నిన్న మొన్న ఫీల్డ్లోకి వచ్చిన ఆయన కాదు.
సీనియర్
మరి ఆయన గతంలో కానీ ఇప్పుడు కానీ ఎన్నో విషయాలు ఆయనకు తెలుసు. తెలిసినప్పుడు ఒక అమరావతి గురించి అలా ఎందుకు మాట్లాడారు? మరి ఏ స్టేట్ అయినా సరే, మన స్టేట్ పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు, ఏ స్టేట్లోనైనా సరే ఎక్కడైనా అనొచ్చు కదా ఆయన.
అవసరం
ఎందుకు ఇక్కడ అన్నారు? ఆయనకి ఏమైనా పగ ఉందా? లేకపోతే ప్రత్యేకించి ఆయనకి ఎవరన్నా సమాచారం ఇచ్చారా? ఆయనకి అవసరం ఏం పడింది? ఏది ఏమైనా సరే పార్టీ పరంగా కానీ లేకపోతే అభిప్రాయ పరంగా కానీ అది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాన్ని అక్కడ చెప్పనేకూడదు.
ఓకే
అంటే ఆయనకి ఎవరన్నా చెప్పారా రాసిచ్చి ఇది చదవండి అని?
ఓకే
అలా ఎవరు ఉండ చెప్పరు కదా.
చెప్పరు.
అంటే ఆయన వ్యక్తిగతమైన అభిప్రాయమా? ఇప్పుడు ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా నేను తిరిగి చెప్పదలుచుకోలేదు, అది అనవసరం. అంద ఆల్రెడీ వైరల్ అవుతుంది, మళ్ళీ మనం వాటిని రిపీట్ చేయటం వల్ల ఇంకొంచెం తగ్గించుకోవడమే అవుతుంది మనల్ని మనం.
ఓకే
కాబట్టి ఆయన వయసులో కూడా పెద్ద ఆయన ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడటం అంటే ఈ మధ్య ఆడవాళ్ళు బాగా అలసైపోయారు. అంటే ఇప్పుడు పిల్లలు, ఒక కన్న తల్లికి పిల్లలు నలుగురు ఐదుగురు ఉంటే అందులో మంచి పిల్లలు ఉంటారు, అల్లరి చేసే పిల్లలు ఉంటారు.
ఉంటారు,
అంటే అల్లరి చేసే పిల్లల్ని ఏదో కొంచెం మనం మందలిస్తాము, లేకపోతే పిల్లలందరూ ఎందుకు ఇలా అల్లరి చేస్తున్నారని తల్లి అన్నప్పుడు అందరి పిల్లలు కలిసిపోతారు. అందులో అందరు తప్పు చేసిన వాళ్ళు, తప్పు చేయని పిల్లలు అందరూ కలిసిపోతారు.
అందరు కలిసిపోతారు.
అంటే తల్లి మందలించే ఉద్దేశం వేరు. మరి ఇక్కడ ఈయన ఇలా అనటం వల్ల మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అందరూ కలిసిపోతున్నారు కదా. ప్రపంచం అన్న తర్వాత మంచి చెడ్డ అన్నీ అన్నీ కలిసే ఉంటాయి. అది వ్యక్తులు కానీ, విషయాలు కానీ, వస్తువులు కానీ, పదార్థాలు కానీ ఏదైనా సరే మంచి చెడు రెండు ఉంటాయి.
Yes ma'am.
పర్టికులర్గా ప్లేస్ని పట్టుకుని ఇక్కడ ఆడవాళ్ళు ఇలాంటి వాళ్ళు అనడానికి అసలు ఆయనకి ఎక్కడ రైట్ ఉంది? ఇప్పుడు ఆడవాళ్ళందరూ తిరగబడితే ఆయన సమాధానం ఏం చెప్తారు? మీరు చూసారా? మీరు చూసారా వచ్చి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మీ పార్టీ పరంగా మీరు ఏదన్నా ఉంటే తేడాలు, వివక్షలు ఏమైనా ఉంటే మీరు పార్టీల్లో చూసుకోవాలి. పార్టీ పరంగానే మాట్లాడాలి. పార్టీ పరంగానే ఆ మాటలను మీరు రాసుకుని మీరు చెప్పాలి.
ఎస్, చెప్పాలి.
కానీ ఇది ఏ పార్టీకి చెందిందని మీరు ఇలా మాట్లాడారు? నేను ఇదే క్వశ్చన్ నాకు నిన్నటి నుంచి వస్తుంది.
ఓకే,
మీరు పర్టికులర్గా ఆ మాట మాట్లాడటం ఏంటి?
ఇప్పుడు ఇది విన్న తర్వాత కూడా మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరి ఊరుకుంది ఎందుకు?
ఎస్.
మరి వాళ్ళు కూడా నిలదీయాలి కదా, మా మా రాష్ట్రం యొక్క ఆడపడుచుల్ని మీరు ఇలా మాట్లాడతారని వాళ్ళు నిలదీయాలి.
ఎస్.
మేబీ జరుగుతున్నాయేమో ఆ చర్యలు, నాకు తెలియదు. కానీ ఇలా మాట్లాడటం అనేది చాలా దారుణం అనమాట. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ చుట్టాలు ఉండరు అక్కడ? మరి ఈయన ఏ ప్లేస్కి చెందిన ఆయనో నాకు తెలీదు.
ఓకే.
చుట్టాలు ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, దూర బంధువులే ఉండొచ్చు, లేకపోతే ఒక కొంతకాలం వీళ్ళ ఫ్యామిలీ అక్కడ ఉండొచ్చు. పరిస్థితులు ఎప్పుడైనా మారచ్చు కదా, ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కొద్ది రోజులు ఉండొచ్చు.
మారచ్చు.
అంటే మీరు ఆ ప్లేస్కి అలాంటి పేరు పెట్టారు కాబట్టి మీరు ఆ ప్లేస్లో ఒకవేళ వెళ్ళారు అనుకోండి, మీరు కూడా దానికి చెందుతారుగా. అంటే నేను అంత ఇండైరెక్ట్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాను.
Okay ma'am.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే సబ్ సబ్ సభ్యత మర్చిపోయి, పెద్దరకాన్ని మర్చిపోయి, ఇప్పుడు మనము సోదరీమణుడు అని మాట్లాడతారే, మరి మీ తోడబుట్టిన వాళ్ళ కింద లెక్క కదా, వీళ్ళని ఇలా మాట్లాడతారా?
అంటే ఓకే.
ఇదే నేను వేస్తున్న ప్రశ్న.
Okay ma'am. So ఈయన సమాజంలో మంచి జర్నలిస్ట్గా పేరు పొందిన వ్యక్తి, పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆడవాళ్ళ గురించి వేశ్యలు, అమరావతి ప్రజలు, అమరావతి ఆడవాళ్ళు వేశ్యలు అని చెప్పేసి ఆయన ఒక జడ్జిమెంట్ ఇవ్వడం అనేది not at all correct.
అవును
సో ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. తర్వాత బయట సమాజంలో ఆడవాళ్ళు ఉన్న ప్రముఖ పెద్దలు కానీ, పబ్లిక్ స్పీకర్స్, మీలాంటి పబ్లిక్ స్పీకర్స్ కూడా చాలా మట్టుకు క్వశ్చన్ చేస్తున్నారు, ధర్నాలు కూడా చేస్తున్నారు.
అవును అవును అవును
సో ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష పడాలంటారు? పడితే న్యాయం జరుగుతుందంటారా?
ఆయన్నే అడగాలి, ఆయన్ని అడుగుదాం, అడగాలనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇప్పుడు అమరావతిలో ఉండే స్త్రీలు అన్నప్పుడు, స్త్రీలు అన్నప్పుడు స్త్రీలు యావ యావత్ భారతదేశంలో ఉన్న స్త్రీలు అందరూ స్త్రీలే. నువ్వు అక్కడ స్త్రీలని ప్రత్యేకించి ఈ ప్లేస్లో ఇలా అంటున్నావు అంటే నాకు వైనం కూడా సరిగ్గా చెప్పడానికి కుదరట్లేదు. అసలు అటువంటి వ్యాఖ్యలు చేశాడు ఈయన.
అవును.
ఒక పని చేద్దాము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకెళ్ళి కొద్ది రోజులు ఉంచుదాం అమరావతిలో, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు ఏమని చెప్తాడు ఆయన? అంటే ఆయన ఏ ప్లేస్కి చెందిన ఆయన అనేది నాకు తెలియదు, మేబీ ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆయన అయి ఉండొచ్చు.
అవును.
మరి అయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక భాగం అమరావతి అయినప్పుడు నీ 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 స్టేట్లో భాగమే కదా అది.
అవును.
మరి అయినప్పుడు నీ నీ ప్లేస్ని నువ్వేనా ఇలా నిందిస్తున్నావు అంటే అది నిజమా? అది నిజం కాదు కదా. అలా అయితే వేసులు ఎక్కడ లేరు, ప్రపంచంలో ఎక్కడ పడితే అక్కడే ఉన్నారు.
అవును.
నువ్వు అమరావతిని ఎందుకు అనాలి? నిరూపించు అమరావతిలో ఉన్నారా అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి నువ్వు నిరూపించి చూపించు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చెప్తారో, ఏం జడ్జిమెంట్ ఇస్తారో చూద్దాం. అసలు ఈయనెవరు ఓన్గా అసలు అట్లా జడ్జిమెంట్ చేయడానికి ఎవరు?
అంటే ఇది ఏ ప్లేస్ అయినా నేను ఇలాగే ఇరిటేట్ అవుతాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటున్నాము, ఈ ప్లేస్ అంతా ఇదే అంటే దొంగలే ఉంటారంటే దాని అర్థం ఏంటి అంటే మిగతా వాళ్ళ దొంగలా?
ఓకే.
ఇప్పుడు అప్పుడు వ్యాపారాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, లేకపోతే ఉద్యోగాలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు కదా.
టీచర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఎస్.
పర్టికులర్గా కొంతమంది చెంది ఒక జాతికి చెందిన వాళ్ళు అక్కడ ఉంటారని నువ్వు ఎలా జడ్జి చేస్తావు అసలు?
మిగతా ఆడవాళ్ళందరినీ జడ్జ్ చేసినట్లు అక్కడ.
అంతే కదా.
Yes.
ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ చిన్న పెద్ద ముసలా ముతక అందరికీ చెందుతుంది నువ్వు అన్నమాట. అంటే ఏంటి నీ ఉద్దేశం ఏంటి? ఇది ఇది అడగాల్సిందే ఆయన్ని.
Yes ma'am.
మరి ఇప్పుడు ధర్నాలు అన్నీ అంటున్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఈ ప్రశ్న అడగాలి. అసలు ఆ జవాబు రాబట్టాలి ఫస్ట్, శిక్షల సంగతి తర్వాత.
Okay ma'am.
నువ్వు ఇలా మాట్లాడావు కాబట్టి అరెస్ట్ చేద్దాము, ఇతనికి ఇన్ని సంవత్సరాలు జరిమానానో ఏదో ఒకటి వేసేద్దాం అని, అసలు అది కాదండి. అది నువ్వు సమాధానం చెప్పాయి ఫస్ట్.
ఓకే.
అది వాళ్ళు స్త్రీలందరూ ఇప్పుడు ధర్నాలు అంటున్నారు కదా, వీళ్ళందరూ ఆ జవాబు రాబట్టమని చెప్పండి. నేను ఇదే కెమెరా ముఖంగా చెప్తున్నాను, అక్కడ స్త్రీలందరూ కూడా, నేను కెమెరా ముఖంగా సపోర్టే, స్త్రీలందరూ కూడా ముందు సమాధానం రాబట్టండి.
ఓకే.
ముందు ఆయన ఎక్కడ వ్యక్తో నాకు సరిగ్గా తెలీదు, ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అని నేను అంటే అది నిజమైతే ఓకే, నిజం కాకపోతే సారీ టు సే దానికి. ఆయన ఎక్కడ వ్యక్తి అనేది నాకు సరిగ్గా తెలీదు. అయితే అక్కడ వ్యక్తి అయితే కనుక,
అయినా అంటే బే బేసిక్గా ఆయన ఏ వ్యక్తి అయినా ఎక్కడ వ్యక్తి అయినా
అక్కడ వ్యక్తి అయితే ఇంకా కఠినంగా ఉండాలి.
ఓకే.
నేను అందుకు అడుగుతున్నా ఇందాకటి నుంచి.
ఓకే.
ఆయన వేరే స్టేట్ అయినా ఆయన తెలియక ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చారు, ఏదో మాట్లాడారు. నువ్వు అక్కడ వ్యక్తి అయినప్పుడు నువ్వు అసలు జడ్జిమెంట్ ఎలా చేస్తావు? నువ్వు ఆ ఆ జిల్లాకు చెందిన వాడివి కాకపోయినా పక్క జిల్లా వాడివి అయితే కూడా నీకు ఆ జిల్లా గురించి తెలిసి ఉంటుంది, నువ్వు ఆ స్టేట్ వాడివి అయితే.
Yes ma'am. అవును. అంటే ఏ స్టేట్ అయినా ఏ డిస్టిక్ అయినా పలానా డిస్టిక్ పలానా ప్లేస్ ఆడవాళ్ళు ఇది అని చెప్పడానికి కరెక్ట్ కాదు.
అనకూడదు అస్సలు.
Yes ma'am. అక్కడ ఇప్పటికీ మహిళా సంఘాలు కూడా దాని గురించి ప్రశ్నిస్తున్నారు. న్యాయస్థానం కూడా ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఆయన అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఏం జరుగుతుందనేది కూడా మనం చూద్దాం madam. So thank you madam, చాలా చక్కగా చెప్పారు. ఇంట్లో మా బేసిక్గా పక్కింట్లో వాళ్ళు కాదు, మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు. పక్కన వాళ్ళ గురించి మాట్లాడే ముందు మన గురించి ఆలోచించాలి. చాలా చక్కగా చెప్పారు.
అంటే నేను ఇక్కడ ఇంకో మాట చెప్పదలుచుకున్నా. ఇప్పుడు పార్టీలు అనేవి ఉంటాయి బాబు.
Yes ma'am.
Party ఉందంటే ఇది మనం ఈ పార్టీ వ్యక్తులు అయినంత మాత్రం రెండో పార్టీ వాళ్ళని దారుణాతి దారుణంగా అలాంటి విమర్శలు చేయాలా? గతంలో కూడా చేబ్రోలు కిరణ్ అనే అతను ఇష్టం వచ్చినట్టు వాగాడు, అప్పుడు చాలా పెద్ద గొడవ అయిపోయింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అది అది తెలిసి అది చూసి మళ్ళీ ఇది పెద్ద ఆయన ఉండి ఈ తప్పు చేయడం ఏంటి అసలు, అట్లా జడ్జి చేయడం ఏంటి?
Yes ma'am.
ఒక పార్టీకి చెందిన వ్యక్తి అయితే ఆ పార్టీకి చెందినటువంటి న్యూస్ రాజకీయాలు మాట్లాడుకోవాలి మీడియాలో, అంతేగాని ఇలా వ్యక్తిగతంగా అంటే స్త్రీ స్త్రీలకు సంబంధించిన వ్యక్తిగత విషయమే ఇది.
అవును.
దీన్ని వీళ్ళు ఇలా అనటం అనేది చాలా తప్పు. అసలు అక్కడ ఎవరున్నారు, ఎందుకుంటారు అనేది నేను వేస్తున్న ప్రశ్న.
Yes ma'am.
వీళ్ళందరూ కూడా అతని నుంచి సపోర్ట్, నేను సపోర్ట్ ఇస్తున్నాను స్త్రీలకి, వీళ్ళు అతని నుంచి సమాధానం తీసుకోవాల్సింది. నువ్వు ఏ పార్టీకి చెందిన వాడివైనా ఆ పార్టీకి సంబంధించిన మాటలే నువ్వు మాట్లాడుకోవాలి.
Yes
ఇలాంటివి మాట్లాడటానికి నీకు అర్హత లేదు. నువ్వు అసలు జడ్జి చేయటానికి వీలు లేదు. ఎవరైనా సరే జడ్జి చెయ్యకండి.
Okay
కోపం వస్తే రాజకీయ పరంగా వస్తే రాజకీయంగా చూసుకోండి, అంతే.
yes yes thank you ma'am. So చూసారు కదండి, బేసిక్గా సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు కొమ్మినేని గారు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఏ విషయంలో అంటే ఆడవారి గురించి, అమరావతి ఆడవారి గురించి చాలా చెడుగా వేషాలు అన్నట్లుగా మాట్లాడడం అనేది సో కరెక్ట్ కాదు. సో ఈ విషయం గురించి చాలా స్ట్రిక్ట్గా, చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు madam. So thank you madam. So ఇలాంటి latest updates కోసం చూస్తూనే ఉండండి BRK news. Thank you.